ముక్తుడు అవ్వటము, ముక్తుడు బంధంలో ఉండటము అనేవి రెండూ కూడా జీవుడి యొక్క అవగాహన స్థితిగతులు. నేను బద్ధుణ్ణి అనుకుంటే నువ్వు బద్ధుడివే, నేను ముక్తుణ్ణి అనుకుంటే వాడు ముక్తుడే. అంతేనా? అనుకుంటే ముక్తుడేనా? అవును మరి అంతే. అయితే ఇప్పుడు నేను అందరు ముక్తుల ముక్తుల అనుకో, ఎవరొద్దన్నారు? ఎవరన్నా వద్దన్నారా? తప్పేం లేదు అందులో, ఏమీ లేదు. కానీ ముక్తుడు ముక్తుడిగా ప్రవర్తించాలి, ముక్తుడిగా జీవించాలి. వాడి ప్రవర్తన ముక్తుడిగా ఉండాలి, వాడి ప్రవర్తన ముక్తుడిగా ఉండాలి, జీవించటం కూడా ముక్తుడిగా ఉండాలి. అప్పుడు వాడు అనుకున్నవాడు కాదు, అయినవాడే అవుతాడు. ఇది ఒక సూత్రం. ఇప్పుడు మరి ఎవరికి ఈ ప్రశ్న అంటే, ఎవరు బంధంలో ఉన్నానని అనుకుంటున్న సాధన స్థితిలో ఉన్నవాడికి prasnottari, సాధకుడికి. సాధకుడు ఏం చేస్తున్నాడు? తనకు ఒక ముక్త స్వరూపం అనేది గమ్యస్థానం అనుకొని సాధన చేసి దాన్ని సిద్ధింపజేసుకోవాలనుకుంటున్నవాడు. శాస్త్రం ఏమంటుంది? పైమెట్టు మాట చెప్పాలంటే తాను జీవుడు, జీవో బ్రహ్మ ఏవ, జీవుడు బ్రహ్మస్వరూపుడే, వాడు నిత్యముక్త స్వరూపుడు. నిత్యముక్త స్వరూపుడు కలలో కూడా జీవుడుగాడు, బద్ధుడుగాడు. వాడు బ్రహ్మస్వరూపుడు, నిత్యముక్త స్వరూపుడు. బ్రహ్మమునందు ఎదిగిన స్వరూపుడు అంటే ఎదుగుట పూర్ణమైన స్వరూపుడే అని చెప్పాలి. పూర్ణమైన స్వరూపుడే వాడు. ఇది తథ్యం, ఫ్యాక్ట్. అయినా సరే నాకు అట్లా అనిపించట్లేదు అంటే సరే సాధన చెయ్యి, సిద్ధి లభిస్తుంది అని చెప్పింది శాస్త్రం. సరే, ఇప్పుడు వాడు సాధన చేస్తున్నాడు. ఆ సాధకుడికి ఈ సమాధానం, ముక్తుడు ఎప్పుడు అవుతాడు అంటే మనస్సు నాశమైనప్పుడు అని చెప్పారు. అయితే మనస్సు నాశం అవ్వాలంటే ముందు మనస్సును వాడుకుంటున్నాడు, మనస్సు తన దర్శనంలో ఉంది అని చూడాలి. అంటే నాశం అంటే నశ అదర్శనే ధాతు, కనిపించకుండా పోవటం. ఇప్పుడు నాశం అవ్వాలి అంటే ఇప్పుడు కనిపిస్తుంది, నీ దర్శనంలో ఏముంది? మనస్సుంది. ఆహో, ఇప్పుడు బంధం అంటే ఏమిటి? మనస్సును దర్శనం చేసి మనస్సు చూపించే సినిమా చూడటం బంధం. మనస్సు ఏం చేస్తుంది? సినిమా చూపిస్తుంది, ఫ్రీ ఎంటర్టైన్మెంట్ అది. ఎందుకంటే దానికి ఒక తేజస్సు ఒకటి ఉంది. మనస్సు అంటే ఏమిటి? మన జ్ఞానే ధాతు. దాని రచన ఎట్లా ఉంది? సచ్చిదానంద స్మృతిని ఎరుకలో నిలుపుకొని అది వెలుగుతూ ఉంటుంది.